భగవంతుడు ఎలుకబడి తెరుస్తాడు. ఇటుకలు పుట్టబట్టుకొని తానకు బాలుడు కావాలి.
అవును, ఎవరు వస్తారు?
ఎవరి పిల్లని అడిగితే, ఎవరి అబ్బాయిని అడిగితే బ్రహ్మదేవుడు కొడుకు నాయన కావాలేమో నాయన.
ఎవరు వస్తారు?
బ్రహ్మదేవుడు కొడుకు పన్నెండు సంవత్సరాల బాలుడయ్యాడు.
చేశాడు. ఆ సంకరేసుకున్నాడు.
బాలను తీసుకుని సంకనేసుకుని భగవంతుడు పుట్టబడికి వెళ్ళబోతున్నా.
ఆ
ఎరుకల వారు చిన్నదిరా, ఏలుగు వారు పిల్లదరా. ఎరుకల వారు చిన్నదిరా, ఏలుగు వారు పిల్లదరా. ఎరుకడి కావాలాడా ఏలు ఏలేమన్నాడా? నేను ఎరుక చెప్పానమ్మా, నేను చోలు చెప్పానమ్మా. నా ఎరుకల వారు పిల్లదరా, ఏలు వారు చిన్నదరా. ఎరుక చెప్పానమ్మా, నేను చోలు చెప్పానమ్మా. ఎవరికల వారు చెల్లెలున్నా నేనమ్మా. ఎరుకలో పిల్లనా ఎరుక చెప్పానమ్మా. వారు వారు కొంటే వెరికల వారు కొంటే వెరికల వారు కూతురు నేనమ్మా. ఎరుకన్నానమ్మా చూడన్నానమ్మా, ఎరుకన్నానమ్మా చూడన్నానమ్మా. ఇలా వెరికల వారు నేనమ్మా. అలో ఎరుకు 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 అంటూనమ్మా.
ఆహా
పామర్రు నుంచి అమ్మజూరు నుంచి ఎలా వెళ్ళిపోతున్నాడట. పామరు ఆయన అమ్మజూరు సెంటర్ లో మా జగన్ ఆటోలు చూశారట.
కుర్రోళ్ళు చూసి ఆ కాదంటావా?
కుర్రోళ్ళు చూసి ఈ పిల్ల ఎరుకల వాళ్ళ పిల్ల అంటావా కాదంటావా?
ఆ ఓ తందగా ఉంటుందా?
ఎరుకల వాళ్ళ పిల్ల అయితే అంత అందంగా ఉంటుందా?
ఆహా చూసి ఆ ఓహా ఎవరి
వెళ్ళిపోయి పిల్లని చూసి కాకెత్తి అడిగితే పోదా? అలాగా నాయన వెళ్ళే పిల్లలు చూసి అంటున్నారట. ఓరే పిల్ల పిల్ల పోతావా పోతావా?
పిల్లో పిల్లో పిల్లో
పిల్ల పిల్ల ఎరుకల పిల్ల ఎరుకంటే
పిల్లో పిల్లో పిల్లో
పిల్ల పిల్ల ఎరుకల పిల్ల ఎరుకంటే
పిల్లో పిల్లో
పిల్ల పిల్ల ఎరుకల పిల్ల అలా ఎరుకు ఎరుకు అంటే అలా తిరుగుతా ఉన్నాడు గోయల్ల.
హలో గోవింద దేవి గోవింద గోవింద బాబా వాడ తిరుపతిలోనా దేవా వెలిసేవనారా దేవుడవా తండ్రి దేవుడవా భాగ్యవంతుడవరా రమణ బాబు. స్వామి నువ్వే కాడన్నావు కొడకి రామయ్యా హరే. వచ్చింది పరుగోరా ఆశ్రమమ్మ కట్టేవా కట్టండి కావాలి దుర్గా తల్లు. వదలాలకయ్యా కొండలకు తిరణాలమ్మా. ఇరవై సిద్ధులే కాలివా సిద్ధులే కాలివే ఆ కయ్యు బతికినంత కాలం సేవ చేస్తామా సమయమన్నా మరవలేనమ్మా. అమ్మ దుర్గ కళ్ళ గోత్రమమ్మ సెలవుల దుర్గ పాదులకే శరణాలమ్మా. ఏ ఊరి దేవతకు వందనాలమ్మా.
దేవతకు మల్లందనాలమ్మ సరిని పెట్టివా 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 బాబాయ్ కట్టివా చేతనట్టివా పురణమ్మ పీలోనా గోవింద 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 గోవింద. రామ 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 దేవశీలులా రామ రామ సీతపల్లి రామ పుణ్య బ్రహ్మ పట్టాభిరామ శ్రీవారి కల్లపటేవా వందనాలమ్మ మరి జగన్నాథ తల్లి నీకే వందనమయ్యా.
గోవిందా దేవి గోవిందా అమరాతలి చూడు యమసది తల్లి విరగు యమ విరగు. అమ్మా సోసదని వద్దున్నారు బోర్డు మండలారా
ఓయ్, ఇక్కడ ఎవరున్నారు బోడి మండలం?
మీరే ఓలే ఇదిగో కొప్పున్నోళ్ళందరూ ఆడోళ్ళు బోడోళ్ళు.
మేము బోడి మండలం ఎందుకు అయ్యామే? ఓయ్, ఆ గొప్ప ఉన్న వాళ్ళు అందరూ, మరి గొప్ప లేని వాళ్ళు? ఓ అమ్మో, ఇప్పుడు ఎవరు ఇప్పుడు
ఇప్పుడు కొప్పున్న వాళ్ళు చెప్తావా, కొప్పు లేని వాళ్ళు చెప్తావా?
కొప్పున్న ఆడోళ్ళకి చెప్తాను,
కొప్పు లేని
గొప్ప లేని వాళ్ళు చెప్ప.
కొప్పులేని బోడోళ్ళకి చెప్పను.
మొగలు చెప్పవా?
ఆహా మగోళ్ళు చెప్ప.
ఇప్పుడు మరి మన వాండ్ర గారు ఉన్నారు కాదా వెంకటరమణ గారు, ఆయనకి చెప్తావా ఆండ్రమ్మకి చెప్తావా?
అవునండి, ఓనరమ్మ గారికే చెప్తాను.
వాండ్రమ్మ గుండు కొట్టించుకోలేదేంటి?
గుండు కొట్టుకుని ఓనరమ్మని ఎందుకన్నారు?
ఏ వాండ్రమ్మ అంటే ఆవిడ గుండు లేదా కొప్పు ఉందా?
ఓనరమ్మ ఓనరమ్మే, ఆవిడ కొప్పు ఉంటేనే ఆడావిడ తెలియదేటండి.
ఓహో అలాగా, గుండు కొట్టించుకుని మీ ఆడవాళ్ళతో చెప్తావు, మరి మా మార్కండేయులకు చెప్పవు.
ఆ ఆడోళ్ళకే చెప్తాను. చెప్పనండి చెప్పనండి.
సాయి కూడా చెప్తావా?
ఆవిడ కూడా మీకెందుకు కానీ.
పోలేంగా పరుగట్టుకు తీసుకొచ్చాడు మళ్ళీ ఆడుకో.
ఎవరా
అలా అబ్బాయి అబ్బా నడుచుతాడు అబ్బాయికి.
అయ్యో మొగోళ్ళకి ఎవరికి చెప్పనండి బాబు. అక్కలు అంటే వాళ్ళకి చెల్లెలు అంటే వాళ్ళకి చెప్పుకోడకు వచ్చానమ్మా.
అక్కలకి చెల్లెలకి చెప్తావా?
అవునవును, తప్పదంటావా?
అయితే అమ్మూరు సెంటర్లోకి నడిచి అయితేని తప్పదు ఇంకా.
ఏం పట్టుకొచ్చాను అలా పొమ్మంటా పెట్టి మొండ. గోవింద గోవింద అమరాయ కలహార
<laughs>
గోపిలరా భూమాత కూడా చెప్పిన ఏడు గడియలకమ్మ.
మాగొద్దు మాగొద్దు
అమ్మా తెలివిరుకు అమ్మ
మాగొద్దు నా తల్లి వద్దు.
ఓలేం బాయ్ ముండ కాన ఇక్కడ కూడా దాపతిని కొన్ని గలపాడా మొండ.
అయ్యి బాబాయ్ లే, మొండ మొండ అంటే మా మొండ నువ్వు ఎక్కడ చూసేవే?
ఓలేనే మొండేకమంటావు, నీ మోకలా కాపాడుతున్నా కల మాయ మొండ.
బాగా విరిగిపోతుందేమో.
మరే ఒక రోజైనా కల కాపాడిపోతుంది ఏంటి?
మరి అలాగే ఉంటుంది రోజు గ్యాప్ ఇస్తుంది.
అమ్మా సోదు అమ్మ సోది
మాకొద్దు వద్దు,
అతని విరుకు అమ్మ విరుక.
మాకు అసలు వద్దు, నా తల్లి వద్దు.
ఓలే ఇక్కడ కూడా చెప్పించుకోరా.
అసలు ఇక్కడ కూడా చెప్పింది మరే, మెరకిదికి వెళ్ళిపో, మెరకిదికి.
ఏం చేయను మేరకేది పాలపేది.
ఆ పక్కన ఉందా సిరిగుట్టు కాడి నుంచి మెరకిది అది.
అవునా, చీకట్లో కాళ్ళ కనపడతానేమో చూడు.
ఏ పడవలు అమ్మ లైట్లు ఉన్నాయి, పర్లేదు.
పర్లేదా? గోవింద దేవి గోవింద అమ్మా ఓరి రామ రామ రామ. రామ రామ నమ్మ సింగార విరగరమ్మ గోదరిగడమ్మ చెప్పిన ఏడు రామ రామ బాబు వీరక్కలారో కథలారా రామ రామ బాలమాదిగలార మాయక్కలార రామ రామ గొల్ల వీరక్కలార రామ రామ.
ముందుగానే పిలిచేందో అమ్మా. పరమాందేత అమ్మా, అక్కగారే పిలిచేరు అమ్మా, అక్కగే పిలిచేరు అమ్మో. అమ్మారే పిలిచేరు అమ్మో, అమ్మారే పిలిచేరు అమ్మా. అమ్మా రాణి గారు ఉదేశం గుమ్మడికి ఎలా ఉండవే బాబా. అమ్మ రాణి గారు ఎరుకజేని మాట్లాడిన కాడి నుంచి
చేయిలో కొడుకు కొడుకులో చెయ్యేసి ఏమొచ్చినట్టుంది బాబు.
చేయలే
కడుపులో చెయ్యండి ఏమనడం తల్లి
కొడుకులో చేసి తిప్పేస్తుందా అమ్మ రాణి గారు?
తల్లి ఓయ్.
చీర తిప్పేస్తా, కొడుకులు తిప్పేస్తుందా?
చేరుమంటే ఎత్తకమ్మ ఇప్పుడు కొంచెం.
అంగో మరి కాదా వెంకటరమణ గారు బంగాళదుంప కూర పన్నీరు జీడిపప్పు వండించారు.
ఆ ఆ
అదే లోకం టేబుల్ మీద కూర్చొని తినేసారేమో, కొడుకులు అర్జెంట్ చేసిందేమో చూడే తల్లి. ఎన్నో నెల బాబా.
దాని గురించే కాదు బాబు,
ఆ
ఆ
ఎలుకల చెడు మాట కాంచి
అయ్య బాబోయ్.
ఎరుకజేని మాట కానించి
కొడుకులో చేసి ఏమొచ్చినట్టుంది బాబు.
కొడుకులు తిప్పేస్తుందా? ఈ నెంబర్ వన్ డూప్లికేటా?
ఆహా అయ్య బాబు నెంబర్ వన్ అండి బాబు ఇవన్నీ.
మార్కండేలమ్మా ఈ పిల్లకి నెల
ఏమ్మా అయ్యో పదమూడు ఇల్లు పద్నాలుగు
యా యా అలా డౌట్ ఏంటే? పదమూడు పద్నాలుగు వస్తాయా?
సంవత్సరాలు లేకపోతే కొడుకు
కడుపు బాబా.
ఇదేంటి? ఆహా, పిల్ల వయసా పదమూడు సంవత్సరాలు ఇప్పుడు
ఆ ఆ పద్నాలుగు వస్తున్నాయి ఇప్పుడు
ఆ ఇంటికి వెళ్ళి తినేసి ఖాళీగా ఉంటదండి.
పద్నాలుగు. ఏంటి మరి ఇలా జారిపోతుంది ఏంటి?
అయ్యా లూజ్ అయిపోయి మొన్న ఇంకా లావు ఉండేది, ఈ మధ్య ఎలా వస్తుందో తగ్గింది.
ఈ మధ్యన.
ఏతన ఎక్కువైపోతుంది మీద దీనికి. అమ్మ ఇరుకలు వాడిన కానించి
ఆ కడుపులో చేయడం తల్లి.
కడుపులో చేయొద్దండి బాబా
దీవేస్తుందా? ఇరుకులు అని తీసుకురమ్మంటావా?
అవునే తల్లి.
తీసుకురండి తల్లి.
తీసుకొస్తానే తల్లి, అన్ని జారిపోతున్నాయి, జాగ్రత్త పెట్టుకోయే. అమ్మా అమ్మా రాణి గారు, మా ఇరుకలు లంచారమ్మా. చెల్లోడా అవునా కానివా
మమ్మల్ని
మా వరకు లంచాలి, నువ్వు నా రాష్ట్రం రాగలవా?
అమ్మా దాసి కదలారా, ఏంటి మీరు వాళ్ళు కట్టారా?
రావాలా?
నేను రాని రానమ్మా.
అయ్యో రావాలమ్మా, అయ్యో రావాలి.
రారంటే ఎటు తినేస్తారట్టుకోని
అయ్యో రారన్న కారు పెట్ట మా రాణిగారు చెప్పాలి కదే.
మా ఏమంటే అన్నీ కావాలి నీకు.
ఆ.
అమ్మా దాసి కదలారా, అమ్మాయి బాబా రాని రాను బాబా నేను అసలు రాను పిల్ల వాడయా రాజులతో.